నమస్తే, welcome to ZB9 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా క్యాతన్పల్లి మున్సిపాలిటీలో పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని రామకృష్ణపూర్ ఈద్గా కమిటీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన ముస్లిం మైనార్టీ సోదరులు పాత పోలీస్ స్టేషన్ సమీపంలో గల ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకటస్వామి ఈద్గా ప్రార్థనలో ముస్లింలతో పాటు పాల్గొన్నారు. అనంతరం ముస్లింలు ఒకరినొకరు అలై బలై తీసుకుంటూ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈద్గా కమిటీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎండి సలీం ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి పలు సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ముస్లిం మైనార్టీ సోదరులు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీస్ సిబ్బంది భారీ బందోబస్తు నిర్వహించారు.
जामे कौसर नसीब अता फरमा। मौला करीम पुलसिरात पर मौला इस माह रमज़ान मुबारक के सदक़े तो फिर मौला हम सबों को बिजली की तरह गुजरने की तौफीक और रफ़ीक अता फरमा। मौला करीम हम सबों को मौला दोनों जहां में सरकार दो आलम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की गुलाम बना के रख। मौला करीम तू सब कुछ जानता है, तू सब कुछ, तू खालिक है, तू राज़िक है। मौला हम सबों की दुआओं को तू अपने प्यारे हबीब सल्लल्लाहु ताला अलैहि वसल्लम के सदक़े तो फिर मौला कबूल मकबूल अता फरमा। अल्लाहुम्मा रब्बना आतिना फ़िद दुनिया हसनतन व फ़िल आखिरति हसनतन व क़िना अज़ाबन नार व क़िना अज़ाबल हश्र व क़िना अज़ाबल क़ब्र व क़िना अज़ाबद दैन व क़िना अज़ाबद दारैन। अल-फातिहा। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मौलाना मुहम्मद व आलिहि वसल्लम। सल्लल्लाहु अलैहि वसल्लम सलाम अलैका या रसूलल्लाह, सलातु वस्सलाम अलैका या हबीबल्लाह। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। आमीन आमीन। ला इलाहा इल्लल्लाह।
అన్న సైడ్ కొండండి.
కొంచెం కొంచెం బాబు సార్ సార్ కొంచెం కొంచెం
ముందడికి రాకండి please.
Sir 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 కొంచెం ప్లీజ్ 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 బాబు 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 బాబు. సార్ ఒక్కసారి చూడండి, ఒకసారి పట్టుకొని చూడండి.
सोहेल निकल। अरे भाई,
సార్ ఒక గ్రూప్ ఫోటో దిగండి.
ఫేసింగ్ అడిగి పెడదాం.
చూడు చూడు.
సలీం భాయ్.
ఈద్ ముబారక్. ఈద్ చాలా ముఖ్యమైన ఫెస్టివల్ ముస్లిం సోదరులకు. ఇక్కడ అందరు ముస్లిమ్స్ కూడా వాళ్ళు కొత్త బట్టలు వేసుకొని ఏదైతే ఒక నిర్ణయాలు తీసుకుంటారో, మేమందరం కూడా అందరికీ మంచిగా చేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇది ఒక మా పెద్ద ఫెస్టివల్ ముస్లిం సోదరులకు. నేను కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ కంపౌండ్ వాల్ కోసము, షాదీఖానా కోసము అన్ని చోట్ల కూడా మందమర్రిలో, ఇక్కడ చెన్నూరులో ముస్లిం సోదరులకు ఎక్కువ నిధులు కూడా కేటాయించడం జరిగింది. నేను వారికి అందరికీ భరోసా ఇప్పిస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు మీరు ఏదైతే ఇచ్చినారో ఈ రిప్రజెంటేషన్లో అన్నీ కూడా అమలు చేసి ముస్లిం సోదరులకు అందరికీ కూడా సంతోషం.
వివేక్ సార్ నాయకత్వం, వివేక్ సార్ నాయకత్వం, వివేక్ సార్ నాయకత్వం.
ఈ ఫోటో.